నమస్కారం, Satyam Dharmam S D news కి స్వాగతం. వివరాల్లోకి వెళ్తే శ్రీకాకుళం జిల్లా.
పలాస ఎమ్మెల్యే న్యాయ పోరాటం చేశారు. విశాఖపట్నంలో న్యాయస్థానంలో న్యాయమూర్తి దగ్గర తనను సోషల్ మీడియాలో ఎంతగానో వేధించి అసభ్యకరమైన పదజాలాలతో పోస్ట్ పెట్టారని గౌతు శిరీష న్యాయమూర్తికి చెప్పారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
అసలు నేనే కాదు, ఇక్కడున్న చాలా మంది ఆడపిల్లలు, పేర్లు తెలియని ఆడపిల్లలు, ముఖ్యంగా టీడీపీ తరఫు నుంచి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే అనేక మంది మహిళలు ఈ వైసీపీ తాలూకు సోషల్ వింగ్కి విక్టిమ్ అయ్యారు. స్వయాన ఈరోజు హోంమంత్రిగా ఉన్న అనిత గారిని కూడా ఎలా వేధించారో మీ అందరికీ తెలుసు. అయితే ప్రభుత్వం మారింది, మన అధికారంలోకి వచ్చాం, అంతా అయిపోయిందంటే కుదరదు. ఎందుకంటే వీళ్ళని ముందు ముందు ఈరోజు మనం ఎన్నికై మరి నెల రోజులు అవుతుంది కాబట్టి కాముగా ఉన్నారు, కానీ సోషల్ మీడియాలోని తప్పుడు వార్తలు, అసభ్యంగా అశ్లీలంగా మాట్లాడే వాళ్ళని ప్రతి ఒక్కరికి శిక్ష పడే విధంగా మన గవర్నమెంట్ చట్టాలు తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే రాజకీయం అనేది ఒక్కరోజుతో పోదు, ముందు ముందు ఉంటుంది. ఈరోజు రాజకీయాల్లో విమర్శ అనేది మేము అందరం ఆహ్వానిస్తాం. ఎందుకంటే మీరు విమర్శించండి, మేము ఏమైనా తప్పులు చేస్తే దానికి మేము సమాధానం చెప్తాం. అది వదిలేసి మానసికంగా కుంగిపోయేలాగా ఒక విధంగా కుటుంబ సభ్యులు కూడా ఎందుకులే మీకు రాజకీయాలని ఆడపిల్లల్ని వెనక్కి లాగే విధంగా ఈరోజు చెప్పలేని భాషలో ఉంటున్నాయి. నేను ఒక్కదానే కాదు, చాలా మంది విక్టిమ్ అయ్యారు. కానీ ఈరోజు నా కుటుంబం నాకు అండగా నిలిచింది, పోరాటం చేయడానికి వాళ్ళు నాకు ప్రోత్సహించారు కాబట్టి ముందుకు వస్తున్నాను. ఈరోజు కొత్త గవర్నమెంట్లోని మా గవర్నమెంటే ఉంది. ముఖ్యంగా అనిత గారు హోంమంత్రిగా ఉన్నారు. ఆమె కూడా ఒకప్పుడు సోషల్ మీడియా విక్టిమే. దీని మీద దృష్టి పెట్టి గతంలో అయిపోయాయి, మనకి ఈరోజు గెలుపు వచ్చేసిందని వదలకుండా అత్యంత అసభ్యంగా పెట్టిన ప్రతి ఒక్క సోషల్ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళని ఈరోజు కోర్టుకు లాగాల్సిన అవసరం ఉంది. ఎవరిస్తే మీరు చేశారు, గతంలో మమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టారు, ఈ రోజు అక్కడ ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చి చేయించారు, ఎవరిచ్చారు జీతాలు, ఆ జీతాలు ఇవ్వడానికి ఎవరు తాలూకు సహాయం చేశారు, వాళ్ళని కూడా కోర్టుకు లాగితే ముందు ముందు కనీసం ఆడపిల్లల మీద ఇలా ఉండవండి. లేకపోతే ఏ రంగంలోనే ఆడపిల్లలు ముందుకు రాలేరు. సోషల్ మీడియాలో ఏం పెట్టినా that is not punishable అంటే ఎక్కడి దాకన్నా వెళ్తున్నారు. ఈరోజు భరించలేకపోతున్నాం, కొంతమంది ఆత్మహత్యలు చేసిన దాకా కూడా వస్తున్నారు. అవన్నీ అవసరమా మహిళలకి? ఈరోజు ఒక చదువుకున్న అమ్మాయిగా నా గురించి, నాతో పాటు ఇలాంటి ఇబ్బందులు పడుతున్న అనేక మంది మహిళల గురించి ఒక పోరాటం చేస్తున్నాను. కోర్టు దృష్టిలో వీళ్ళకి ఖచ్చితంగా ఒక శిక్ష ఉండాలి. అది పెద్ద శిక్ష చిన్న శిక్ష అనట్లేదు, వాళ్ళు సిగ్గుతో తల దించుకోవాలి. ఒక ఆడపిల్లల మీద కనీసం వాళ్ళ మొహాలు మేము ఎప్పుడూ చూడలేదు, మేము ఎవరో వాళ్ళకి తెలియదు. ఎవడో ఒక అప్పల రాజో లేకపోతే వైసీపీ సోషల్ మీడియా వింగ్ వాళ్ళకి డబ్బులు ఇస్తే మా గురించి రాస్తున్నారు. వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ళు కూడా సిగ్గుతో తలదించుకునేలా వాళ్ళకి పనిష్మెంట్లు ఉంటే గానీ ముందు ముందు ఈ సోషల్ మీడియా హెరాస్మెంట్ ఆగదు. లేకపోతే ఇది కంటిన్యూ అవుతుంది, పార్టీలు మారే కొద్దీ. దాని మీద ప్రస్తుత ప్రభుత్వం దృష్టి పెట్టాలి, న్యాయస్థానాలు కూడా స్పెషల్ చట్టాలు తీసుకురావాలని ఒక న్యాయ పోరాటం ఒక చదువుకున్న అమ్మాయిగా బాధ్యతతో చేస్తున్నాను.